దుర్గమ్మ దర్శనానికి రావటం సంతోషంగా ఉందని మహబూబ్ నగర్ ఎంపీ Dk అరుణ అన్నారు. కుటుంబ సమేతంగా వచ్చామని, పార్లమెంట్ ఎన్నికలు పూర్తయిన తర్వాత రావాలనుకున్నామని అన్నారు. మధ్యలో వరదలు వచ్చా, అందుకే కొంత ఆలస్యమైందని ఆమె స్పష్టం చేశారు. ఇంద్రకీలాద్రి అమ్మవారిని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ Dk అరుణ దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో అధికారులు స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం వేద పండితుల చేత వేద ఆశీర్వచనం అందజేశారు. ఆశీర్వచనం అనంతరం లడ్డు ప్రసాదాన్ని అమ్మవారి చిత్రపటాన్ని ఆలయ ఇన్ఛార్జి ఓ రామచంద్రమోహన్ అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారు విజయానికి ప్రతీక, నాకు మంచి విజయం అందజేశారని తెలిపారు. అమ్మవారి ఆశీర్వాదం తెలుగు ప్రజలందరిపై ఉండాలని ఆమె కోరుకున్నారని తెలిపారు. గతం కంటే ఇప్పుడు ఆలయం చాలా అభివృద్ధి చెందిందని, దర్శనం చాలా చక్కగా జరిగిందని తెలిపారు. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు రాష్ట్రం విడిపోయినప్పటికీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానని తెలిపారు. Chandrababu నాయుడు ఇక్కడ సీఎంగా ఉండి మంచి అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. ఎన్డీఏలో ఉన్న సీఎం ఈ ప్రాంతం ఎమ్మెల్యే సుజనా చౌదరి మంచి అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నానని ఆయన స్పష్టం చేశారు.
ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ యొక్క దర్శనానికి ఇక్కడ రావడం, అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని మేము మా కుటుంబ సభ్యులంతా కూడా రావటం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదం కోసం రావాలనుకున్నాం, తొందరగా రాలేకపోయినాం. ఇక్కడ ఉన్నటువంటి ఫ్లడ్స్ రావటం వల్ల కూడా మేము రావటం కొంచెం ఆలస్యమైంది. సో ఇవాళ ఫ్రైడే నాడు శుక్రవారం రోజు అమ్మవారి దర్శనం చేసుకుందాం. నూతన సంవత్సరంలో, ఆంగ్ల నూతన సంవత్సరంలో అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడానికి రావడం జరిగింది. విజయవాడ కనకదుర్గమ్మ అనగానే విజయానికి నాంది అమ్మవారు. మరి అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో, అమ్మవారి యొక్క అనుగ్రహంతో పార్లమెంటు సభ్యురాలుగా ఎన్ను ప్రజలతో ఎన్నుకోబడినాను. సో అమ్మవారికి ఆశీ అమ్మవారు నన్ను ఆశీర్వదించి మరి ఈరోజు పార్లమెంటు సభ్యురాలుగా మరి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందడానికి రావడం జరిగింది. మరి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ప్రజలందరిపైన కూడా ఉండాలని, తెలుగు ప్రజలందరూ కూడా తెలుగు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలని, విజయవాడ కనకదుర్గమ్మ ఈరోజు టెంపుల్లో చాలా మార్పులు అప్పటికి ఇప్పటికి.